Dhootha Media, power of news.
నమస్తే, welcome to dhootha media. నేను పవన్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జూలై రెండున ఘనా రాజధాని ఆక్రాకు రెండు రోజుల అధికార సందర్శనకు వెళ్లనున్నారు. గత మూడు దశాబ్దాల్లో భారత ప్రధానమంత్రి హోదాలో ఘనాకు వెళ్లడం ఇదే మొదటిసారి. ఈ పర్యటన భారత్ ఘనా సంబంధాలతో ఒక మైలురాయిగా నిలిచింది. ఘనా అధ్యక్షుడు జాన్ డ్రామాని మహామా స్వయంగా విమానాశ్రయంలోకి మోదీ ఘన స్వాగతం పలికారు. ఇరవై ఒకటి గన్ సెల్యూట్ గౌరవవందనంతో ఆతిథ్యం ఇచ్చారు. ఆక్రాలో స్థానిక భారతీయ సమాజం ఒక హోటల్ వద్ద భారత మాతాకి జై, హరే రామ హరే కృష్ణ నినాదాలతో మోదీని ఉత్సాహంగా స్వాగతించారు. మోదీ జూబ్లీ హౌస్లో అధ్యక్షుడు మహామాతో విస్తృత చర్చలు జరిపారు. ఈ చర్చల ఫలితంగా రెండు దేశాలు తమ సంబంధాలను మరింత మెరుగుపరుచుకున్నాయి. పెట్టుబడి, ఇంధనం, ఆరోగ్య భద్రత, సామర్థ్య నిర్మాణం, అభివృద్ధి సహకారం వంటి రంగాలలో సహకారాన్ని విస్తరించేందుకు నేతలు చర్చించారు. నాలుగు అవగాహన ఒప్పందాలపై సంతకాలు కూడా చేశారు. వీటిలో సాంస్కృతిక, సాంప్రదాయ, వైద్య రంగాలు ఉన్నాయి. రెండు దేశాలు రాబోయే ఐదేళ్లలో ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెట్టింపు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ వాణిజ్యం మూడు పాయింట్ ఒకటి బిలియన్ డాలర్లకు చేరింది. జూలై రెండున సాయంత్రం అధ్యక్షుడు మహామా ఆతిథ్యం వహించిన కార్యక్రమంలో మోదీకి ఘనా యొక్క అత్యున్నత పౌర పురస్కారం officer of the order of the star of Ghana ప్రదానం చేశారు. ఈ అవార్డు మోదీ రాజనీతిజ్ఞ ప్రపంచ నాయకత్వానికి గుర్తింపుగా ఇవ్వబడింది. అవార్డు అందుకుంటూ మోదీ ఈ గౌరవాన్ని నూట నలభై కోట్ల భారతీయులకు అంకితం చేశారు. భారత్ ఘనా సంబంధాలు చారిత్రక పోరాటంతో ఏర్పడిన బంధంపై ఆధారపడి ఉన్నాయని, జీ ట్వంటీలో ఆఫ్రికన్ యూనియన్కు శాశ్వత సభ్యత్వం ఇవ్వడంలో భారత్ పాత్రను ఆయన ఉద్ఘాటించారు. ఈ సందర్శన గ్లోబల్ సౌత్లో భారత్ సంబంధాలను బలోపేతం చేసే కీలక దశగా భావిస్తున్నారు. ఘనా సందర్శన తర్వాత మోడీ ట్రినిడాడ్ అండ్ టొబాగోకి బయలుదేరతారు. అక్కడ ఆయన అధ్యక్షురాలు క్రిస్టిన్ కార్లా కంగాలు ప్రధానమంత్రితో సమావేశమవుతారు. ఆ తర్వాత బ్రిక్స్ సమ్మిట్కి హాజరయ్యేందుకు అర్జెంటీనా, బ్రెజిల్, నమీబియాకి వెళ్తారు. ఈ పర్యటన జూలై తొమ్మిదిన ముగుస్తుంది. ఈ సందర్శన భారత్ ఘనా సంబంధాలను బలపరచడమే కాకుండా ఆఫ్రికన్ యూనియన్, యుకోవాస్ వంటి బహుపాక్షిక వేదికల సహకారాన్ని పెంచడంలో భారత్ నిబద్ధతను చాటుతుంది. ఈ చారిత్రక పర్యటన గ్లోబల్ సౌత్తో భారత్ సంబంధాలు మరింత బలోపేతం చేస్తుందని ఆశిస్తున్నారు.
For more updates, please subscribe dhootha Media.